బ్రిడ్జ్ జెఎసి, బ్రిడ్జ్ జెఎసి, బ్రిడ్జ్ జెఎసి, బ్రిడ్జ్ జెఎసి.
లాలే. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మన పోరాటం ఫలించబోతుంది, పోరాటం ఫలించబోతుంది.
జిందాబాద్.
జిందాబాద్. పోరాటం ఫలించబోతుంది.
జిందాబాద్.
పోరాటం ఫలించబోతుంది.
జిందాబాద్.
మన బ్రిడ్జి కాబోతుంది, మన బ్రిడ్జి కాబోతుంది.
జేఏసీ, బ్రిడ్జి జేఏసీ.
వర్ధిల్లాలి, లాలి. బ్రిడ్జి జేఏసీ అనేది 2013లో స్టార్ట్ చేసినాం. దీన్ని ఎంత దూరం తీసుకొచ్చినాం. గౌరవ కేంద్ర మంత్రి గారు బండి సంజయ్ అన్న గారు ఇవాళ ఢిల్లీలో కూడా దీన్ని తెలిసేటట్టు చేసిండు. మన రవాణా శాఖ మంత్రి గడ్కరీ గారికి వినతి పత్రం ఇవ్వడం వల్ల ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. బ్రిడ్జి తొందరలో చేయాలి. మేము ఈ పోరాటం ఫలిస్తుందని మేము వీళ్ళిద్దరి మీద నమ్మకం కొద్దినాం. ఈ ప్రజల మూడు మండలాల ప్రజల కల నెరవేరాలని కోరుకుంటున్నాం. విద్యకు వైద్యానికి దూరం అవుతున్నారు కాబట్టి ఇది వెంటనే బ్రిడ్జి శాంక్షన్ చేయాలి. మైసమ్మగుట్ట నుండి అక్కడ ఒక 3000 ఎకరాలది మాకు పర్యాటక కేంద్రం కానీ, మన కాలేజీలకు కానీ, డబుల్ బెడ్రూమ్లకు కానీ ప్రతి దానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది ఈ విధంగా అయితే 1 కిలోమీటర్ పావు బ్రిడ్జ్ చేస్తే ఈ మూడు మండలాలు ప్రజలు అందుబాటులోకి వస్తుంది. విద్యకు వైద్యానికి దూరం ఉంటాయి. ఎన్నో ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. గౌరవ మంత్రి గారు సంజయ్ అన్న గారు దీన్ని వెంటనే శాంక్షన్ చేసి మళ్ళా వినతి పత్రం ఇచ్చిన వాడు దీన్ని వెంటనే ఎమ్మడి వాడి మన గౌరవ రవాణా శాఖ మంత్రి ఎమ్మడి వాడి ఇది వెంటనే బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలి కిలోమీటర్ పావు. ఎందుకంటే మాకు చుట్టూ తిరిగి రావాలంటే 40 కిలోమీటర్లు అవుతుంది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బ్రిడ్జి వెంటనే శాంక్షన్ చేయాలి. అన్న ఎంపీ గారికి ధన్యవాదాలు, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఇద్దరు తొందర బ్రిడ్జి శాంక్షన్ అయ్యే విధంగా చూడాలని మేము కోరుకుంటున్నాం.